Subman Gill వల్ల చాలా మంది క్రికెటర్ల కెరీర్ నాశనం అయిపోయింది భయ్యా. వాళ్ళు ఎవరో చూద్దాం. మొదటగా ఇషాన్ కిషన్ టూ థౌజండ్ ట్వంటీ టూలో బంగ్లాదేశ్తో జరిగిన వన్డే మ్యాచ్లో డబల్ సెంచరీతో చెలరేగిపోయాడు. ఆ ఆట తర్వాత ఇషాన్ కిషన్ ఇండియా ఓపెనర్గా ఫిక్స్ అయ్యాడని అందరూ అనుకున్నారు. కానీ కొద్ది రోజులకే గిల్ ఓపెనర్గా వచ్చాడు. ఫామ్లో ఉన్న ఇషాన్ కిషన్ ని టీం నుంచి డ్రాప్ చేశారు. అలా గిల్ ఎంట్రీతో ఇషాన్ కెరీర్ సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు టీ ట్వంటీలో కూడా అదే కథ. యశస్వి జైస్వాల్ ఓపెనర్గా సూపర్ ఫామ్లో ఉన్నాడు. అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతున్నాడు కూడా. కానీ గిల్ మాత్రం టీ ట్వంటీలో సరిగ్గా రన్స్ చేయలేకపోయినా తనని నెక్స్ట్ టీ ట్వంటీ కెప్టెన్గా ప్రమోట్ చేస్తున్నారు. దాంతో జైస్వాల్కి టాలెంట్ ఉన్నా కూడా ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇక అదేవిధంగా టెస్టుల్లో నెంబర్ ఫోర్లో గిల్ ఆడాలని నిర్ణయం తీసుకున్న తర్వాత విరాట్ కోహ్లీకి రిటైర్మెంట్ ఇచ్చేలా పరిస్థితి వచ్చిందని అంటున్నారు. అంటే గిల్ ఎంట్రీతో చాలా మంది ప్లేయర్ల కెరీర్లు మారిపోయాయి. సో ఇది నిజంగా గిల్ టాలెంట్ వలన లేదా అంతర్గత రాజకీయాల ఫలితమా? ఫ్రెండ్స్, మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి.